నమస్తే, welcome to Volga News. Visakha steel plant ప్రైవేటీకరణపై కేంద్ర ప్రభుత్వం ఎప్పటి నుంచో ఈ విషయాన్ని లాగుతూ వస్తోంది, మనం చూస్తున్నాం. అయితే గత ఐదేళ్లలో ఇది పాసిబుల్ కాలేదు, ఎందుకంటే కార్మికులు ఒప్పుకోకపోవడం, అలాగే గత ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్సీపీ ఉందో దీన్ని అడ్డుకుంటూ వస్తోంది ప్రైవేటీకరణను. అయితే ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే ఈ కార్మికులను పరామర్శించడానికి అప్పటి ప్రతిపక్ష నేతలుగా ఉన్న ఆ చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ అనేక సార్లు వారిని కలవడం, మేము ఈ ప్రైవేటీకరణ అవ్వకుండా ఆపుతామని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అయితే నాకు పార్లమెంటులో ఒక్క ఎంపీ ఉన్నా నేను అక్కడ గర్జించిన సింహంలాగా దీన్ని ఖచ్చితంగా ఆపేవాడిని, అసలు ఇలాంటి ఒక ప్రతిపాదన తీసుకురాకుండా చేసేవాడిని అని చెప్పి ఆయన ఎన్నోసార్లు ప్రస్తావించడం మనం చూసాం. అలాగే అప్పుడున్న వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ చేతకానిది అవ్వడం వల్ల ఇలాంటి ప్రతిపాదనలు వస్తున్నాయని చెప్పి ఆయన చెప్పడం కూడా జరిగింది. అయితే ఇప్పుడు మనకి ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్లో ఒక సంచలన కథనం ప్రచుర ప్రచురితమైంది. ఆ దాని సారాంశం ఏంటంటే ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విధానానికి ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్లో ఉన్న టీడీపీ నేత సీఎం చంద్రబాబు నాయుడు మద్దతు పలుకుతున్నట్లుగా మనకి ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ కథనం అయితే ప్రచురించింది. ఈ మద్దతు ద్వారా అంటే ఆయన మన దేశ మన రాష్ట్రానికి పెట్టుబడులు వస్తాయి, అలాగే రాష్ట్ర అభివృద్ధికి పనికొస్తుంది కాబట్టి మద్దతు ఇవ్వడంలో మాకు ఎలాంటి అభ్యంతరము లేదు అని చెప్పి చంద్రబాబు నాయుడు ఆ, చెప్పినట్లుగా అయితే ఈ కథనం సారాంశం. అయితే మనం చూసుకుంటే గతంలో ఈ విశాఖ కార్మికులు ఎవరైతే స్టీల్ ప్లాంట్ కార్మికులు ఉన్నారో వాళ్ళు ధర్నాలు చేసినా రాస్తారోకోలు చేసినా వాళ్ళ దగ్గరికి పరామర్శించడానికి పవన్ కళ్యాణ్ వెళ్ళినప్పుడు చెప్పిన మాట, నేను దీన్ని అడ్డుకుంటాను, ప్రైవేటీకరణకి ఏమాత్రం నేను అంటే ఒకవేళ మా గవర్నమెంట్ ఫామ్లోకి వచ్చినా సరే దీన్ని మేము ఖచ్చితంగా అడ్డుకుంటామని, ఇప్పుడున్న గవర్నమెంట్ చేతకానిది కాబట్టి మేము వస్తాం, నెక్స్ట్ రెండు వేల ఇరవై నాలుగులో వస్తాం, ఆ రోజు మేము ఖచ్చితంగా అడ్డుకొని తీరుతామని చెప్పి చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు కూడా గతంలో చాలాసార్లు నేను విశాఖ ప్రైవేటీకరణను అడ్డుకున్నాను అని చెప్పడం జరిగింది. అయితే మరి ఇప్పుడు వచ్చిన ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్లో వచ్చిన కథనం ఆ కథనంలో ఉన్నది తప్ప ఒప్ప అంటే దీని మీద ఖచ్చితంగా కూటమి ప్రభుత్వ నేతలు కానీ లేదంటే ప్రభుత్వ పెద్దలు కానీ ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది. ఒకవేళ నిజంగానే చంద్రబాబు నాయుడు, మనం చూసుకోవచ్చు గతంలో ఇలాంటివి మనకు ఎక్స్పీరియన్స్ లేకుండా లేదు. రెండు వేల పద్నాలుగులో కూడా ప్రత్యేక హోదా తీసుకువస్తానని చెప్పి కూటమి కట్టే ఆ టీడీపీ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. చంద్రబాబు నాయుడు సీఎం అయ్యాక ఏ నోటితో అయితే ప్రత్యేక హోదాను తీసుకువస్తానని చెప్పి బీజేపీతో కూటమి కట్టారో ఆయనే ప్రత్యేక హోదా అనేది ఒక సంజీవని కాదు, మనకి ప్యాకేజీ బెటరే అని మాట మార్చిన విషయం ప్రతి ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏ ఒక్కరూ మర్చిపోలేని సంఘటన అది. సో ఆ విధంగా గవర్నమెంట్లోకి రాగానే మాట మార్చిన విషయం మనందరికీ తెలుసు. సో మరి ఇప్పుడు కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ విషయంలో కూడా చంద్రబాబు నాయుడు అలాగే మాట మార్చబోతున్నారా, కేంద్రానికి మద్దతు ఇవ్వబోతున్నారా? అప్పుడైతే కేంద్రంతో అట్లీస్ట్ సపరేట్ అయ్యారు రెండు వేల పద్నాలుగులో, ప్రత్యేక హోదా ఇవ్వను అన్న వెంటనే కాకపోయినా తర్వాత సపరేట్ అయ్యారు. కానీ ఈసారి సపరేట్ అయ్యే పరిస్థితి కనిపించడం లేదు. ఎందుకంటే ఆయనకున్న కొన్ని కేసుల దృష్ట్యా కావచ్చు, ఆయనకున్న కొన్ని భయాల దృష్ట్యా కావచ్చు, ఇప్పుడు బీజేపీని ఆయన వ్యతిరేకించే పరిస్థితి లేదు కాబట్టి ఏదైతే కేంద్రంలో ఉన్న బీజేపీ విశాఖ ప్రైవేటీకరణను ఒకవేళ పూనుకొని మద్దతిమ్మని అడిగితే మాత్రం చంద్రబాబు నాయుడు మద్దతిచ్చే అవకాశం ఉండడం స్పష్టంగా కనిపిస్తోంది. అట్ the same time మనకు వచ్చిన ఈ ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ లో వచ్చిన ఈ కథనం కూడా దానికి బలం చేకూరుస్తోంది. అయితే ఒకవేళ చంద్రబాబు నాయుడు ఇదా ఇలా అభివృద్ధి చెందు, రాష్ట్ర అభివృద్ధికి ఇది అవసరం, మనకి బీజేపీ సహకారం అవసరం, పెట్టుబడులు వస్తాయని ఉద్దేశించి ఆయన మద్దతు ఇస్తే, మరి పవన్ కళ్యాణ్ గతంలో చేసిన వ్యాఖ్యలు ఏంటంటే విశాఖ ప్రైవేటీకరణ కార్మికుల వెంట నేనున్నాను, నేను పార్లమెంట్లో గర్జిస్తాను, ఒక ఎంపీ ఉంటేనే గర్జిస్తానని చెప్పారు. ఇప్పుడు ఇద్దరు ఎంపీలు ఉన్నారు. ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? అంటే ఆయన ముందు నుంచి చంద్రబాబు నాయుడు ఏదైతే ఇస్తారో, అంటే ఒక స్టేట్మెంట్ ఇస్తే అదే ఫైనల్ అనేసి చెప్తూ వస్తున్నారు. ఇటువైపు చూసుకుంటే విశాఖ ప్రైవేటీకరణలో గత ప్రభుత్వానికి చేత కాలేదు, నేను వస్తే చేసి చూపిస్తా అని చెప్పారు. మరి ఇప్పుడు ఆయన ఏ మాట మీద ఉంటారు? చంద్రబాబు నాయుడు మాట కట్టుబడి ఉంటారా, లేదంటే ప్రజలకు ఇచ్చిన మాటకి కట్టుబడి ఉంటారా? ఏం జరగబోతోంది అసలు? నిజంగా ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్లో వచ్చిన కథనంలో నిజం ఎంత ఉంది? దీనిపై ఖచ్చితంగా ప్రభుత్వం నోరు మెదపవలసిన అవసరం అయితే ఎంతైనా ఉంది. Keep watching Volga News.